Welcome to Rajaneethi. తిరుపతిలో ప్రమాదం జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు, బాధితులను పరామర్శించారు. pawan కళ్యాణ్ గారు వెళ్ళారు, బాధితులను పరామర్శించారు. అలాగే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. హుటాహుటిన గంటల్లోనే వెళ్ళారు ఆయన. జనరల్గా ఆయన స్వభావానికి విరుద్ధం ఇలాంటివన్నీను, అయినా కూడా ఆయన వెళ్ళారు. ఐసీయూలో ఉన్న బాధితులను కూడా పరామర్శించారు. ఐసీయూలోకి జనరల్గా ఎవరిని కూడా మామూలుగా మనం ఐసీయూలో ఎవరన్నా పేషెంట్ ఉన్నప్పుడు చూడటానికి వెళ్తే చెప్పులు కూడా వేసుకొని ఎవరు బయట విప్పేసి ముఖానికి మాస్క్ కూడా కట్టుకొని వెళ్ళాలంటారు. దానికి ఒక సర్టన్ టైమింగ్స్ ఉంటాయి. లేదు కొన్ని హాస్పిటల్స్లో అయితే వాళ్ళు గౌన్లు ఇస్తారు. ఎందుకంటే ఇన్ఫెక్షన్లు వస్తాయని. బయట నుంచి వచ్చిన వాళ్ళ మూలంగా లోపల ఉన్న వాళ్ళకి ఉన్న బాధకు తోడు ఇంకో ఇన్ఫెక్షన్ తోడై బాధపడతారు, ఇబ్బంది పడతారు అని రానివ్వరు. కానీ జగన్మోహన్ రెడ్డితో పాటు గుంపులు వెళ్ళిపోయినాయి, ఒక పెద్ద గ్యాంగే వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి పేషెంట్ మీద పడి పడి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనతో పాటు అందరూ కూడా చుట్టూ దడిగట్టేశారు. దాని మీద కొంత విమర్శలు కూడా వచ్చినాయి. సరే, ఆ విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉపద్రవానికి కారకుడు చంద్రబాబు నాయుడు, మొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడు అని తీవ్రమైన విమర్శలు చేశాడు ముఖ్యమంత్రి మీద. అప్పట్లో గోదావరి పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు 29 మందిని పొట్టన పెట్టుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు తిరుపతిలో పొట్టన పెట్టుకున్నాడు అని తీవ్రమైన కామెంట్స్ చేశాడు. టీటీడీ వాళ్ళ మీద కూడా విమర్శలు చేశారు. టీటీడీ చైర్మన్ని విమర్శించారు, అలాగే అధికారులను కూడా విమర్శించారు. సరే, అందులో తప్పేం లేదు. కాకపోతే చంద్రబాబే మొదటి ముద్దాయి, చంద్రబాబు వల్ల ఈ ప్రమాదం జరిగింది అనటం మాత్రం తప్పు పట్టాల్సింది. ఎందుకంటే ఇది ఒక ప్రమాదం. ఆ ప్రమాదం ముఖ్యమంత్రిని బాధ్యుని చేయటం అనేది కరెక్ట్ కాదు. టీటీడీ అనేది స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, వాళ్ళు చూసుకోవాలి అక్కడ. అందులో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళని విమర్శించడంలో తప్పేం లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎక్కడన్నా ఒక చావు వచ్చిందంటే హుటాహుటిన బయలుదేరతాడు. అదేదో మృతదేహాల కోసం రాబందులు వెళ్తాయంటారు చూడండి, ఆ టైప్లో వెళ్తూ ఉంటాడు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి అస్సలు పట్టించుకోడు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 సెప్టెంబర్ 15, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 5-6 నెలలకు అనుకుంటా, గోదావరిలో బోటు మునిగిపోయింది. పర్యాటకులతో పాపికొండలు వెళ్తున్న బోటు కచ్చలూరు అనే గ్రామం దగ్గరలో సమీపంలో గోదావరి వరద ఉధృతి కారణంగా తిరగబడింది. 33 మంది చనిపోయారండి. అసలు వరద తీవ్రంగా ఉన్నప్పుడు, గోదావరిలో వరద తీవ్రంగా ఉన్నప్పుడు బోట్లకు అనుమతి ఇవ్వకూడదు. కానీ అధికారులు అనుమతి ఇచ్చారు. ఇది ఖచ్చితంగా అది వైఫల్యం, అధికారుల వైఫల్యం, నిర్లక్ష్యం. సరే, చనిపోయారు కదా, అందరూ సంతాపాలు ప్రకటించారు. ముఖ్యమంత్రి గారు కనీసం పరామర్శకు కూడా వెళ్ళలేదు. అసలు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఒక ఘటన జరిగినప్పుడు వెంటనే కండోలెన్స్ స్టేట్మెంట్లు ఇవన్నీ వస్తాయి కదా, ఏం చర్యలు తీసుకుంటున్నాయంటే, అలాంటివి కూడా కొన్ని గంటల తర్వాత ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి జమానాలో అట్లా ఉండదు. ఏదైనా ఇమీడియట్ ఏదైనా జరిగితే వెంటనే ముందు రెస్పాండ్ అయిపోతారు ఆయన, ముఖ్యమంత్రి గారు స్వయంగా. అది చిన్నది కానీ పెద్దది కానీ.
దాని మూలంగా ఒక్కోసారి ఏమవుతుందంటే అసలు ఇదేదో చంద్రబాబు నాయుడు గారే చేయించారా అని జనం ఫీల్ అయ్యేంతగా ఆయన తపన పడతా ఉంటాడనమాట. కానీ ఇక్కడ కొన్ని గంటల తర్వాత ఎప్పుడో ఒక ప్రకటన రిలీజ్ చేశారు ముఖ్యమంత్రిగా. ఆయనకు ఆ విషయం చెప్పడానికి కూడా ఆ టైంలో భయపడ్డారంట. ఎందుకంటే ఆయన నిద్రపోతున్నారంట, నిద్రలేపడానికి భయం కాబట్టి ఎవరు నిద్రలేప సాహసం చేయరంట జగన్మోహన్ రెడ్డిని. సో అట్లా కనీసం చనిపోయిన వాళ్ళ పరామర్శకు కూడా వెళ్ళలేదు, కుటుంబాల పరామర్శకు కానీ వాటికి వెళ్ళలేదు ఆయన. తర్వాత ఇంకో 5-6 నెలలకి 2020 మేలో విశాఖపట్నం దగ్గర ఎల్జీ పాలిమర్స్ అనే కంపెనీలో గ్యాస్ లీక్ అయింది. ఆ గ్యాస్ లీక్ అయిన ఘటనలో అది ఒక భయానకమైన సిచ్యువేషన్ అనమాట. మొత్తం ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. వేకుజామున నిద్రమత్తు, చీకటి, ఎవరు ఎటు పరిగెత్తున్నారో తెలియదు, పక్షులు జంతువులు అన్నీ నేలకూలిపోతూ ఉన్నాయి, ఎక్కడాళ్ళు అక్కడ పడిపోతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ జరిగింది. అప్పుడు 13 మంది చనిపోయారు ఆ ఘటనలో. ఆ తర్వాత కూడా వెంటనే వెళ్ళాల ఈయన పరామర్శకి. ఓ వారం రోజుల తర్వాత ఇప్పుడు వెళ్ళాడు, 5-6 రోజుల తర్వాత వెళ్ళాడు పరామర్శకి. ఆ తర్వాత ఇంకోటి 2021 నవంబర్లో ఆయన సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది భారీ వర్షాలకు. అది కూడా ఏంటంటే సకాలంలో గేట్లు ఎత్తకపోవటం, ప్రాజెక్టు నిర్వహణ సరిగా లేకపోవటం మూలంగా కొట్టేసింది. మొత్తం 10 గ్రామాలు మునిగిపోయినాయి, వందల కొద్ది ఇళ్ళు కొట్టుకుపోయినాయి, 33 మంది చనిపోయారండి. ఒక్కరి పరామర్శకు కూడా వెళ్ళాలి ఆయన. ఆ గ్రామాలు సొంత జిల్లా, డ్యామ్ కొట్టుకుపోయింది, 22-25 వేల ఎకరాలకి నీళ్ళిచ్చే డ్యామ్ కొట్టుకుపోయింది, ఊళ్ళు మునిగిపోయినాయి, ఇళ్ళు కొట్టుకుపోయినాయి, కనీసం వెళ్ళి పరామర్శిద్దామన్న సోయ స్పృహ ఆయనకు లేదు. ఇంకా ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఇళ్ళు కట్టించారు, ఇళ్ళు కొట్టుకుపోయిన వాళ్ళకి ఇళ్ళు కట్టించారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు ఆ గ్రామాలు పర్యటించారు, అక్కడ వాళ్ళ ఇల్లు కట్టించారు. అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి మరి ఇంకో ఇన్సిడెంట్ ఉంది, అది 2021 మేలో ఆ కరోనా రెండో వేవ్ వచ్చినప్పుడు తిరుపతి రుయా హాస్పిటల్లో కరోనాతో చికిత్స పొందుతున్న వాళ్ళు అందరూ ఉంటే ఆక్సిజన్ కొరత వచ్చేసింది, ఆక్సిజన్ సిలిండర్ లేవు, అందరికీ ఏమో ముక్కులకు పైపులు పెట్టేశారు, అక్కడి నుంచి ఆక్సిజన్ లేదు, టపా టపా ఎగిరిపోయారు. అనధికారిక లెక్కల ప్రకారం 112 మంది చనిపోయారు. కానీ అధికారికంగా ప్రభుత్వం అనౌన్స్ చేసింది 23 మంది చనిపోయారని అప్పటి ప్రభుత్వం. కనీసం అక్కడ అంతే వైఫల్యాన్ని ఒప్పుకోలేదు, పరామర్శకు కూడా వెళ్ళలేదు. అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు ఎట్లా ప్రచారం చేస్తారంటే చంద్రబాబు వస్తేనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అంటారు. కానీ ప్రమాదం ఎప్పుడైనా జరుగుతుంది. చంద్రబాబు ఉన్నప్పుడు గోదావరి దగ్గర తొక్కిసలాట జరిగింది, లేదా తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, లేదంటే కృష్ణానదిలో బోటు మునిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడేం సస్యశ్యామలంగా లేదు, గోదావరిలో బోటు మునిగింది, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, రుయాలో 110 మంది చచ్చిపోయారు.
ఎల్జీ పాలిమర్స్లో గ్యాస్ లీక్ అయిపోయింది. ఇవన్నీ ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ప్రమాదాలు. కానీ జరిగినప్పుడు ప్రభుత్వం ఎంత తొందరగా యాక్ట్ చేసింది అనేది కూడా ఇంపార్టెంట్. అక్కడ చంద్రబాబు హయాంలో ఏదైనా జరిగితే ముఖ్యమంత్రి గారు వెంటనే వాలిపోతారు అక్కడికి, అధికారులను అలర్ట్ చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు వెళ్ళడు, ఆ స్పాట్కి వెళ్ళడు, పరామర్శలు చేయరు. అంటే ఇదంతా చరిత్ర చూస్తూ ఉంటే గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చాలా జరిగినాయి కదా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరిగినాయి, అవి కూడా అన్నీ పెద్ద సంఖ్యలో మరణాలు. అధికారంలో ఉంటే అలా ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు 2014-19 మధ్యలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం కదా. ఏదైనా ఒక దుర్ఘటన, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు గంటల్లో వాలిపోతాడు, సావు కేక వినపడితే పరుగులు పెడతాడు. ఎందుకు? దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ప్రయత్నం అనమాట. రేపు భవిష్యత్తులో కూడా చూస్తుంటే ఏదైనా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినా ఇంకోటి జరిగినా ఇలానే 4 ఏళ్ళు ఉంటాడు, దాన్ని తన పార్టీ రాజకీయ స్వలాభం కోసం వాడుకునే ప్రయత్నం చేస్తాడు, అధికార పక్షం మీద బురదజల్లే ప్రయత్నం చేస్తాడు. కానీ ఇదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా స్పందించాడు ఇలాంటి విషయాలు అనేది ప్రజలు ఒకసారి ఆలోచించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.